ముస్లిం విద్యార్థుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఉర్దూ పాఠశాల టీచర్ అహ్మద్. వార్తాపత్రిక కథనాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా రాయచోటి మండలంలో కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఉర్దూ పాఠశాలలో ఉస్తాద్ ఎజహాస్ అహ్మద్ పాఠశాలలో అల్లరి చేస్తున్న ముస్లిం విద్యార్థులను మందలించారు. ఆ విద్యార్థులు ఆయనపై తిరిగి దాడి చేసి ఆయనను తీవ్రంగా కొట్టారు. ఇతర అధ్యాపకులు వచ్చి ఆయనను రక్షించి బయటకు తీసుకువచ్చారు. ఆయన మనస్తాపానికి గురైనట్టుగా గమనించిన తోటివారు సర్ది చెబుతుండగా ఆయన కుప్పకూలారు. దగ్గరలో ఉన్న వైద్యాలయంకు తరలించినా ఫలితం లేకపోయింది. ఆయన మరణించారు. ఆయన ఛాతిపై తీవ్రంగా కొట్టినందుకే అహ్మద్ మరణించారని ఆయన సతీమణి ఆరోపిస్తున్నారు. ఎజహాస్ అహ్మద్ గుండెపోటుతో మరణించలేదని, ఆయన ఆ ముగ్గురు ముస్లిం విద్యార్థుల దాడి వల్లే మరణించారని మృతుని సతీమణి ఆరోపిస్తున్నారు. అందుకే పోస్టుమార్టం నిర్వహించడానికి పోలీసులు నిర్ణయించారు. అయితే మొత్తం వ్యవహారంలో ఆ ఉర్దూ పాఠశాలలో ఉన్న అంతర్గత విభేదాల కారణంగానే ఈ దాడి జరిగింది అని కూడా మృతుని సతీమణి ఆరోపిస్తున్నారట. తల్లిదండ్రుల తర్వాత విద్య నేర్పే గురువుకి గౌరవం ఇచ్చే సంస్కారం భారతీయులది. కానీ ఈ ఉర్దూ పాఠశాలలో విద్యార్థులకు ఉపాధ్యాయుడు ప్రాణాలు తీసేంత ద్వేషం, ధైర్యం ఎవరి వల్ల వచ్చింది అన్న విషయాన్ని పోలీసులు బయటపెట్టాల్సిందే. ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకున్న వారికి అవకాశాలు ఉన్న ఈ సమయంలో ఉపాధ్యాయులపై దాడి చేసే వంటి సంఘటనలు జరుగుతున్న ఆ ఉర్దూ పాఠశాల వ్యవస్థ వ్యవహారాలపై కూడా దృష్టి సారించాలేమో అని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.